ఇప్పుడే వచ్చింది పార్సిల్ మనకి. మంచి వెరైటీ అన్నమాట. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఉన్నాయి, చక్కటి అడ్వాన్స్ బుకింగ్స్ ఉన్నాయి. ఎన్నిసార్లు తెప్పిస్తున్నామో సింగిల్ కలర్ అన్నమాట. సింగిల్ కలర్ ఎన్నిసార్లు తెప్పిస్తున్నామో చూడండి. అయిపోయి చూసారా ఎన్ని ఉన్నాయో మనకి. అన్ని సింగిల్ కలరే. మొత్తం ఒక 50 శారీస్ వచ్చినాయి, సింగిల్ కలర్స్ అన్నమాట. అన్ని ఒకే ఒక కలర్, సింగిల్ కలర్. చాలా బాగుంది ఇది. ఇవన్నీ కూడా ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళంతా ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మన వాళ్ళు పంపించేస్తారనుకోండి. కానీ ఒకసారి కాంటాక్ట్ అయితే బాగుంటుంది. ఇది మనకి ప్యూర్ జరీ కోట రిప్లికా అనమాట. కాటన్ కోట, ప్యూర్ కాటన్ అనమాట. ఇదంతా కూడా ప్యూర్ కాటన్. చూసారుగా ఎంత బాగుందో. Pure cotton single colour matching అనమాట. సింగిల్ కలర్ 50 శారీస్ వచ్చినాయి. సాయంత్రానికి అయిపోతాయి అనుకుంటున్నాను నేను, ఎందుకంటే దీనిలో సగం పైన అడ్వాన్స్ బుకింగ్లే ఉన్నాయి మనకి. మరలా కూడా అడ్వాన్స్ బుకింగ్ ఉంటుంది. ఇవి చక్కగా ఉన్నాయి, ప్యూర్ జరీ కోటా లాగా ఉన్నాయి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇవి వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేస్తున్నాము, వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు, షోరూమ్కి వచ్చేయచ్చు. ఓకేనా?